బాలు ఏడుస్తూ మీనా భుజంపై తల వాల్చి, అందరినీ నన్ను ఒక్కటేగా చూడకు మీనా, అందరూ వేరు నేను వేరు, నన్ను పూర్తిగా అర్థం చేసుకున్నావు అని అనుకున్నాను కానీ నువ్వు నమ్మటం లేదు అని బాలు చాలా బాధగా చెప్తాడు. ఇక మీనా కూడా కన్నీళ్ళు పెట్టుకుంటుంది. కట్ చేస్తే మౌనిక ఫోన్లో మీనాతో మాట్లాడుతూ, అన్నయ్య తాగాడని నువ్వు కూడా నమ్ముతున్నావా అని మీనాతో అంటుంది. ఆ వీడియోలో కనిపిస్తుంది కదా మౌనిక అని మీనా అంటూ ఉండగా వెంటనే మనం సగం వీడియో మాత్రమే చూసాం, పూర్తి వీడియో చూడలేదుగా, అన్నయ్య వెనక ఎవరో కుట్ర చేశారు అనిపిస్తుంది అని మౌనిక అంటుంది. ఇక మీనా షాక్ అవుతుంది. వెంటనే స్కూటీపై బాలు వెళ్ళిన బారుకి వెళ్తుంది. అక్కడ లోపల మేనేజర్ మీనాని చూసి, ఏమ్మా ఎవరు కావాలి అని అడుగుతాడు. ఒక నిజం కావాలి, మా ఆయన ఒక సమస్యలో ఇరుక్కున్నారు, అందులో నుంచి బయటపడాలి, నా భర్త మీద పడ్డ నిందని నేను చెరిపేయాలి సార్ అని మీనా చాలా బాధగా మేనేజర్తో అంటుంది. ఇలా మనకి చూపిస్తారు. ఇలాంటి డైలీ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.